200లో ఎలా ఛాలెంజ్ అయితే కంప్లీట్ చేస్తామో లేదో అనేది. మీది నిజంగానే రాజమండ్రినా?
మాది పాలకొల్లు అండి.
పాలకొల్లు. మరి రాజమండ్రి
పెట్టా.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేను మీ హరి. ఈ రోజు వీడియో అయితే మాత్రం కొంచెం వెరైటీగా, కొంచెం క్రేజీగా అయితే ఉంటదండి. ఇప్పుడు నేనైతే విజయవాడ ఈట్ స్ట్రీట్కి అయితే వెళ్తున్నాను. ఇప్పుడు దగ్గర దగ్గరగా టైం ఎంత అయింది, 7:30 దాటిందండి. అక్కడికి వెళ్ళేటప్పటికి ఇంటి దగ్గర నుంచి దగ్గర దగ్గరగా ఈట్ స్ట్రీట్ అయితే అప్పుడు ఓపెన్ చేస్తారు. అయితే విషయం ఏంటంటే నేను ₹200 అయితే పట్టుకెళ్తున్నాను. ఈ 200తో విజయవాడ ఈట్ స్ట్రీట్ లో ఏమేమి తినొచ్చు అనేది ఈ వీడియో చూద్దాం. అసలు 200 రూపీస్ కి ఏమేమి వస్తాయో, అసలు మనం ఏమేమి తింటామో. ఇంకా లేట్ చేయకుండా ఈట్ స్ట్రీట్ దగ్గరికి అయితే వెళ్ళిపోతామండి. మీరైతే వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. అండ్ ఇంకో విషయం ఏంటంటే నేను 200 పెట్టి ఎవరిని తినమని అయితే ఎంకరేజ్ చేయట్లేదండి. ఫన్ కోసం అయితే వీడియో చేస్తున్నాను. అసలు ఏమేమి వస్తాయి చూద్దాం అని చెప్పి. ఇంటి దగ్గర నుంచి బయలుదేరానంటే మాత్రం గుడి వైపు నుంచి వెళ్లకుండా నేనైతే అసలు ఉండలేనండి. ఒక్కసారైనా కింద ఉన్న అమ్మవారిని అలా చూసి వెళ్ళిపోవాలన్నమాట. అది నాకు బాగా అలవాటు అయిపోయింది. అలాగే మీకు ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. ఇప్పటి వరకు మీరు దసరా ఉత్సవాలు విజయవాడలో చూసిన దకెత్తు, ఈ సంవత్సరం చూడబోయే దకెత్తు. ప్రిపరేషన్స్ అయితే మామూలుగా జరగట్లేదు అనమాట. వీలైతే ఖచ్చితంగా దసరా 9 డేస్ ఎలా ఉంటుంది విజయవాడలో అని చెప్పి బ్లాగ్స్ అయితే తీస్తాను. ఇక్కడ మనం చూసుకోవచ్చు, గుడి దగ్గర అయితే మనకి క్యూ లైన్లకి ఫుల్ ఏర్పాట్లు అయితే చేసేస్తున్నారు. ఈ రోజు అయితే రోడ్డు ఖాళీగా ఉంది, కానీ నిన్నైతే బయటకు వచ్చామండి, భయంకరంగా ఉన్నారన్నమాట జనాలు అయితే. ఈ రోజు కొద్దిగా బెటరే. ఎందుకు బెటర్ అంటే ఈ రోజు సండే కాబట్టి ఇంత ఖాళీగా ఉందన్నమాట. అదే వీకెండ్లు కానీ వీక్ డేస్లో కానీ అయితే చిరిగిపోద్ది అనమాట ట్రాఫిక్. విజయవాడలో కూడా భయంకరంగా ట్రాఫిక్ పెరిగిపోతుంది. మీరు కనుక విజయవాడలో ఉండి మైసూర్ బజ్జీ ఫ్యాన్స్ అయితే కనుక రేట్ ఎక్కువైనా పర్లేదు, మంచి టేస్ట్ మంచి క్వాలిటీ ఉండాలంటే కనుక మాత్రం ఇక్కడైతే బాగుంటుందండి. ఈ హోటల్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. రేటు కూడా 60 రూపాయలు 70 రూపాయలు ఉంటుంది. బీసెంట్ రోడ్డుకి ఆనుకునే ఉంటుంది అనమాట ఆ హోటల్. హోటల్ పేరు అయితే ఐడియా లేదు కానీ లైలామాల్ ఐనాక్స్ ఉంది కదండి ఇక్కడ. నేను కిష్కిందపూరి సినిమా అయితే చూశాను ఇందులో. నాకు అసలు ఈ థియేటర్ గురించి సరిగ్గా తెలియదు, ఫస్ట్ టైం వెళ్ళాను. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ఇంకా వెంటనే కిష్కిందపూరి తర్వాత లిటిల్ హార్ట్ సినిమా కూడా చూసా ఇదే ఐనాక్స్ లో. సూపర్ ఉంది ఎక్స్పీరియన్స్ అయితే మాత్రం. అంబేద్కర్ గారి విగ్రహం వచ్చిందంటే మనం ఆల్మోస్ట్ ఈట్ స్ట్రీట్కి అయితే దగ్గరికి వచ్చేసాం అన్నట్టే. జస్ట్ ఆ సిగ్నల్ దాటితే మనకి లెఫ్ట్లోనే ఉంటుంది ఈట్ స్ట్రీట్. వచ్చేసామండి. Welcome to Vijayawada eat street. Eat street ఏంటి కలకలలాడిపోతుంది మొత్తం. లోపల కూడా లైటింగ్ పెట్టేశారు ఫుల్గా, మామూలుగా లేదులే. లైటింగ్ చూడండి, హడావిడైతే మామూలుగా లేదు. మరి ఎందుకు పెట్టారో ఏంటో కానీ నాకు కూడా తెలీదు. మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఇకైతే మనం ముందుకెళ్ళిపోదామండి. ఫస్ట్ ఛాలెంజ్ ఎక్కడ చేద్దామో చూద్దాము. నేనైతే ఎక్కడ రేటు తక్కువ ఉంటే అక్కడికైతే వెళ్దాం అనుకుంటున్నాను. ఇక్కడ మనకి స్టార్టింగ్ చూసుకుంటే పరోటా సెంటర్ ఇవన్నీ ఉన్నాయి.
యాక్చువల్గా ఇప్పుడు పరోటా తినే మూడ్ లేదు, ఇంకేమన్నా వస్తాయేమో చూద్దాము. అలాగే బిర్యానీ తినే మూడ్ కూడా లేదు నిజం చెప్పాలంటే నాకు. ఇక్కడ మనకి పొగలొచ్చి వేడి వేడిగా కర్నూలు కొండ బిర్యానీ అని కూడా ఉంది. ఎంత అన్నా ప్లేట్ అది?
సార్ 150 రూపాయలు ప్లేట్ సార్ ఇది.
150 రూపాయలు.
150 రూపాయలు.
ఓకే,
మా దగ్గర 150 రూపాయలు చక్కగా మిక్స్డ్ ఇస్తాం, మిక్స్డ్ బిర్యానీ ఇస్తాం అనమాట.
మిక్స్డ్ 150 రూపాయలకి మిక్స్డ్ ఇస్తారంటే ఏమేమి వస్తాయి?
దమ్ము, chicken fry, chicken 65 fry,
దమ్ము, chicken fry, chicken 65 fry, liver fry
liver fry, and chicken curry.
chicken curry. ఇక నెక్స్ట్ మన కర్నూలు కొండ బిర్యానీ పక్కనే చూడండి, రాజమండ్రి వారి నేతి పుల్లట్లు అని ఉంది. నాకు ఎందుకో ఈ స్టాల్ కొద్దిగా ఇంట్రెస్టింగ్గా ఉంది, చూద్దాము మన రేట్లో ఏమైనా వస్తాయేమో అని చెప్పి. ఇక్కడ బజ్జీలు, పూరీలు ఇవన్నీ ఉన్నాయి, చూద్దాం ఏముంటుందో అది దొరుకుతుంది. నాకైతే పుల్లట్టు అనగానే నోరు ఊరుతుంది. పుల్లట్టు ఉందేమో అడిగి టేస్ట్ చేద్దాం, ఎంత ఏంటనేది మీకు క్లారిటీగా చెప్తాను. ఇక్కడే మనం అయితే ట్రై చేద్దామండి. నేను ఎక్కడ కూడా క్యాష్ అనేది యూజ్ చేయట్లేదు, మొత్తం ఫోన్పేనే యూజ్ చేస్తున్నాను. ఫోన్పే ద్వారానే మొత్తం నేను ఎక్కడైతే టేస్ట్ చేస్తానో ఆ స్టాల్స్ అన్ని కూడా ఫోన్పేనే యూజ్ చేద్దాం అనుకుంటున్నా. చూద్దాం రండి. అంకుల్ నమస్తే అంకుల్, ఏంటి రాజమండ్రి వారి పుల్లట్టు స్పెషల్ ఏంటి?
పుల్లట్టు అంటే ఇలా ఉంటుంది సార్, 24 గంటలు బియ్యం నానబెట్టి అరుగుదలకి మంచి ఉపయోగం అండి ఇది. మనమంతా సత్యనారాయణ గారు చెప్పినట్టుగా, ఆయన చెప్పినట్టుగా పుల్లట్టు ఒరిజినల్ పుల్లట్టు వేస్తాను సార్ నేను విజయవాడకి.
మంతెన సత్యనారాయణ రాజు గారు.
విజయవాడలో మంచి ఫేమస్ అంటే నా రాజమండ్రి పుల్లట్టే సార్.
మీది నిజంగానే రాజమండ్రినా?
మాది పాలకొల్లు అండి.
పాలకొల్లు. మరి రాజమండ్రి
అమ్మదేమో పాలకొల్లు, నాన్న రాజమండ్రి.
ఏముంటాయి మన దగ్గర?
రాజమండ్రి పుల్లట్టు ఫేమస్ అండి. చక్క మంచి నెయ్యి చేస్తాము, విజయవాడకి మంచి పేరు తీసుకొస్తాను. తర్వాత పాలకొల్లు పునుగు బాగుంటుంది.
పునుగు,
చిట్టి నేతి ఇడ్లీ, చిట్టి ఇడ్లీలు, 20 రకాల దోశలు ఉన్నాయి సార్.
20 రకాల దోశలు. ఇప్పుడు ఎంత రేట్ స్టార్టింగ్ ఎంత, హైయెస్ట్ ఎంత?
స్టార్టింగ్ 40 రూపాయల కాంచి 120 వరకు ఉంటుందండి.
స్టార్టింగ్ 40. 40 అంటే ఇడ్లీ వస్తాయా?
ఇడ్లీ అంటే ఇడ్లీ పునుగు బజ్జీ పూరి అని 40, దోశలో 40 రూపాయలకి ప్లెయిన్ దోశ, ఉల్లిపాయ అట్టు, ఉప్మా అట్టు,
అదేలే. ఇప్పుడు మరి పుల్లట్టు ఎంత?
పుల్లటి 50 రూపాయలు, రెండు వస్తాయి.
పుల్లట్టు 50 రూపాయలు అంట. మాకు ప్లేట్ పుల్లట్టు ఇవ్వండి.
Thank you sir. మంచి పుల్లటి అయిపోద్దా? ఏంటో ప్లేట్ పుల్లటి అమ్మా సార్.
ఫోన్పే చేస్తున్నా. ఎంత? 50 రూపాయలా?
ఇద్దలేండి సార్, ఇద్దలేండి సార్,
లేదు లేదు, మేము ఛాలెంజ్ వీడియో చేస్తున్నాం.
ఇద్దలేండి సార్.
200 రూపాయలకి, అలా కాదు బాబాయ్, 200 రూపాయలకి ఈ స్ట్రీట్లో ఏమేమి తినొచ్చు అనేది వీడియో చేస్తున్నాం మనం.
మీరు చెప్పాలి, ఎక్సలెంట్గా ఉంటాయి. ఓకే.
అందుకు మీతో మొదలుపెట్టా. ఇంకా మీ దగ్గర 50 రూపాయలు పోతే నాకు ఇంకా 150 రూపాయలు ఉంటాయి.
అది
150 రూపాయలకి ఏమన్నా వస్తాయా అని చూస్తున్నా.
బిర్యానీ ఒకటి తినొచ్చు, ఫలూడా ఒకటి తినొచ్చు, ఏదో ఒకటి.
బిర్యానీ ఇదిగో బాబాయ్ 50 రూపాయలు చేసా. ఓకే, 50 రూపాయలు అయితే మనకి ఇక్కడ కంప్లీట్ అయిపోయింది. 150 రూపాయలు ఉంది.
పుల్లటి అయిపోయినా
ఇప్పుడు ఈ రాజమండ్రి వారి పుల్లట్లలో టేస్ట్ ఎలాగుందో చూద్దాం రండి.
అరుగుదలకి మంచిది, గ్యాస్ ట్రబుల్ లేకుండా ఇంచుమించుగా కాపాడగలం.
చక్కగా మంచిదే వాడతాను. మీరు తిన్నా మీరు చెప్పాలి. 20 రూపీస్.
అలాగే చెప్తా బాబాయ్. పుల్లట్టు అయితే వచ్చేసిందండి. మనకి వద్దన్నా సరే బాబాయ్ గారు వింటలేదు. కాంప్లిమెంటరీగా 2 ఇడ్లీ 2 పునుకు కూడా ఇచ్చారు. టేస్ట్ చేద్దాము. వాయిస్ ఎలా వస్తుందో నాకు తెలియదండి, ఎందుకంటే గందరగోళంగా వస్తుంది. బైక్లే ఫుల్గా తిరుగుతున్నాయి. ఇంకైతే టేస్ట్ చేద్దాం. మందం కూడా చాలా ఉంది, చూసారు కదా, లావుగా ఉంది. అలాగే పొగ వస్తుంటే స్మెల్ కూడా మంచి నేతి స్మెల్ అయితే వస్తుంది అనమాట. పుల్లట్టు మామూలుగా నాకు తెలిసి వైట్ కలర్లో ఉంటుంది అనుకుంటున్నా, బట్ ఇక్కడ చూడండి మన కలర్ కూడా కొద్దిగా ఎల్లోయిష్గా వచ్చిందనమాట. చూద్దాం, ఇంక లేట్ చేయకుండా టేస్ట్ చేసేద్దాం. ఆకలి కూడా దంచేస్తుంది. మధ్యాహ్నం అప్పుడు ఎప్పుడో ఇంట్లో, ఇవాళ 11:30కే ఇంట్లో పావని చేసిన పచ్చిమిర్చి కోడి పలావ్ అయితే టేస్ట్ చేసేసా. అది ఇంకా టేస్ట్ చేద్దామండి. ఇది నిజంగా బాబాయ్ గారు చెప్తే ఏదో అనుకున్నాం కానీ టేస్ట్ అయితే చాలా బాగుందండి. మంచి నెయ్యి ఫ్లేవర్ తగులుతా సూపర్ ఉంది పుల్లట్టు అయితే. ఇడ్లీ కూడా టేస్ట్ చేద్దామండి, ఎందుకంటే ఇడ్లీ మీద కూడా నెయ్యి వేసినట్టున్నారు, నేను చూడలేదు. చిట్టు చిట్టు ఇడ్లీలు అన్నమాట. చూద్దాం. నెయ్యి వేశారు, ఫుల్గా వేశారు. బోండా కూడా బాబాయ్ స్పెషల్ అని చెప్పారు. చూద్దాం. ఇదైతే మాత్రం ఫుల్ కరకరలాడిపోతుంది అనమాట. ఎక్కడ మెత్తదనం అలా ఏం తగలట్లా, నీట్గా ఉంది, అల్లాడుతుంది. బాబాయ్ చెప్తే ఏదో అనుకున్నాం కానీ మినప్పునుకు కూడా సూపర్ ఉంది. చూసారు కదా, నేనైతే ఫస్ట్ 50 రూపాయలు పెట్టి ఇక్కడైతే కంప్లీట్ చేసేసా ఫస్ట్ ఛాలెంజ్ అయితే. పుల్లట్లు ఇంకా బాబాయ్ గారు కాంప్లిమెంటరీగా ఇచ్చినవన్నీ టేస్ట్ చేసేసా. చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇంకా నెక్స్ట్ ఏముంటాయో నాకు తెలియదు, చూద్దాం ఎదరికెళ్ళే కొద్దీ ఏం దొరుకుతాయి. ఇంకా మన దగ్గర 150 రూపీస్ అయితే ఉన్నాయి. ఇంకా అలా ముందుకు వెళ్దామండి. మీకు తెలిసిందే కదా, మొత్తం బిర్యానీ ఫలూదా స్టాల్సే ఉంటాయి ఇక్కడ మ్యాక్సిమము. ఇప్పుడైతే నాకు బిర్యానీ తినే మూడ్ అయితే లేదు. అంతకన్నా ముందు ఏంటంటే బిర్యానీ 150 రూపీస్ మినిమం ఉంటుంది. ఆ బిర్యానీ తినేస్తే ఒక దెబ్బకే మన ఛాలెంజ్ అయిపోద్ది అనమాట. కనీసం అట్లీస్ట్ ఒక 3-4 ఐటమ్స్ అన్న టేస్ట్ చేయాలి కాబట్టి ఇక నేనైతే యుద్ధం చేసుకుంటా కొంచెం ఎదరికైతే వచ్చేసానండి. ఎందుకంటే మొత్తం ఆ చివరి నుంచి ప్రతి బిర్యానీ స్టాల్ కూడా మనకి శాంపుల్ అయితే ఇస్తారనమాట. ఇంకా బిర్యానీ తినకూడదని ఫిక్స్ అయిపోయాను కాబట్టి శాంపుల్ అన్ని దాటుకొని అయితే వచ్చేసాను. ఇంకా ఎలా వస్తే నాకు ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ స్టాల్ అయితే కనిపించిందండి. ఇదే చూడండి, రోల్స్ అండ్ మోమోస్ అంట. లోపల కూడా చైనా అయినా ఉన్నాడు. అక్క ఏమేమి ఉంటాయి మన దగ్గర?
Manchuria, momos, chicken, veg, noodles అవన్నీ.
మన దగ్గర స్పెషల్ ఏంటి? బాగా మోమోస్ బాగుంటాయా?
మామూస్ బాగుంటాయి.
బాగుంటాయా? చికెన్ ఉంటుందా?
చికెన్ ఉంటుంది.
ఎంత మామూలుగా?
మామూలుగా అయితే 100, ఫ్రై అయితే 120, వెజ్ అయితే 80, ఫ్రై అయితే 100.
5 100 రూపీస్ ఏంటి
మామూస్ 100.
మోమోస్ అంటే చికెన్ వస్తుందా వెజ్ వస్తుందా?
చికెన్ వస్తుంది.
చికెన్ మోమోస్ 100 రూపీస్. ఎన్ని పీసెస్ వస్తాయి?
ఫ్రై అయితే 7,
100కి 7 పీసులు.
ఫ్రై అయితే 120.
120 ఎన్ని పీసెస్ వస్తాయి?
ఆహా, చికెను మామూలు స్టీమ్ అనుకో అమ్మా 100, అదే ఫ్రై చేయమంటే 120, వెజ్ అనుకో 80, అదే స్టీమ్ అయితే 100.
సరే 100 రూపీస్ ఏది ఉంటే అది ఇవ్వండి, మంచిది.
ఏమన్నా
ఇంకే ఇవి రేట్లు ఎంత అక్క మీ దాంట్లో న్యూడిల్స్ అవి?
70 ఉంది, 80 ఉంది.
70, 80. మాకు 100 రూపాయలు మోమోస్ ఇవ్వండి.
ఇస్తా.
ఆంటీ గారు ఇవేనా అండి స్టీమ్డ్ మోమోస్?
స్టీమ్ అమ్మ
7 పీసెస్. ఇదే మనకు కావాలంటే ఫ్రై చేసి ఇస్తారంట, 120 రూపీస్. అవి కూడా 7 పీసెస్ అంటే 5 వస్తాయా?
7 అండి.
7 అవి కూడా. ఓకే.
సార్ తీసుకో.
ఇదేంటి బ్రో మైనస్? ఇదే ఇది కూడా టమాటా సాసా?
టమాటా సాస్, టమాటా కాదు, చిల్లీ సాస్.
చిల్లీ సాసా? ఓకే. మనకి 7 పీసెస్తో పాటు మైనస్ చిల్లీ సాస్ కూడా ఇచ్చారు. ఫ్రైడ్ రైస్, న్యూడిల్స్ అదర్ కూడా వేస్తున్నారు. స్మెల్ కూడా చాలా బాగుంది. మనకి ఇదైతే చూడండి వేడి వేడిగా ఈ చిల్లీ సాస్ అన్నారు కదా, ఇందులోనే టేస్ట్ చేస్తున్నాను నేను. బో ఇందులో చూడండి మనకి చికెన్ చిన్నగా పీసెస్ అయితే ఉన్నాయి. టేస్ట్ అయితే బాగుంది. సాస్ కూడా మంచి టేస్ట్ వచ్చింది. సాసు మైనస్ 2 మిక్స్ కొట్టేద్దాం. ఈ రెండు అలా మిక్స్ కొట్టేసా మొత్తం. బాగుంది. ఎక్స్క్యూజ్ మీ
ఫ్రై అయితే 120.
ఆంటీ గారు. ఓకే, thank you అండి. 100 రూపీస్ కూడా అయిపోయింది మనకి. ఇప్పటికి 150 రూపీస్ అయితే అయ్యింది. ఇంకా మన దగ్గర బడ్జెట్ 50 రూపీస్ ఉంది. బట్ పక్కన రోజ్ మిల్క్ ఉందండి 60 రూపీస్ అంట, అదే ట్రై చేద్దాం. బడ్జెట్ 10 రూపీస్ ఎక్స్ట్రా అవుతుంది మనకి. రోజ్ మిల్క్ 60, సేమియా అయితే 80, కోవా 100, మాక్టైల్ అయితే 80 అంట. మనం 50 రూపీసే మన బడ్జెట్, బట్ ఎక్స్ట్రా 10 రూపీస్ పెట్టి 60 అయితే తీసుకుందాం. బ్రో 60 రూపీస్ ఒకటి.
One rose milk bro.
ఒకటి
Okay సరే.
రోజ్ మిల్క్ ప్రిపరేషన్ కూడా చూడొచ్చు. మీరు పాల బ్రో అయ్యి
మిల్క్ బ్రో, బాయిల్డ్ మిల్క్ ఇవి.
బాయిల్డ్ మిల్క్ బా
ఇదిగోండి బ్రో.
సూపర్ బ్రో, నీ స్టైల్ బాగుంది bro.
Thank you bro.
A Rajinikanth fan ఏంటి మీరు?
Mahesh Babu, బాబులకే బాబు.
Mahesh Babu, మహేష్ బాబు ఫ్యాన్ అంటే ఆయన. బ్రో ఇది కామెడీ ఏంటంటే ఫస్ట్ రాజమండ్రి, లాస్ట్ కూడా రాజమండ్రి మనకి మాకు వీడియో ఈరోజు ఛాలెంజ్లో.
ఓకే.
మామూలు ఈవినింగ్ టైమేనా ఓన్లీ?
ఓన్లీ 8:30 to 12 వరకు ఉంటుంది బ్రో ఫుడ్ కోర్ట్ మనకి.
ఓకే ఓకే, బాగుంది bro flavour,
Thank you bro.
Same flavour వచ్చింది.
Same flavour మనం అక్కడ మేము నేర్చుకొని మా ఓన్గా పెట్టుకున్నాం ఇక్కడ ఫ్రాంచైజ్ టైపు.
ఓన్గా పెట్టుకున్నారా?
ఫ్లేవర్ అవన్నీ మాకు అక్కడి నుంచే వస్తాయి. 1.5.
చాలా బాగుంది, చాలా సూపర్గా ఉందండి.
Thank you bro.
ఇక్కడ కూడా పేమెంట్ చేసేద్దాం. ఇక్కడ కూడా కంప్లీట్ అయిపోయింది, 60 రూపీస్ పేమెంట్. ఇదిగో bro, thank you.
Okay bro, thank you.
యాక్చువల్గా ఏంటంటే ఈ టైంకి ఇంకా భయంకరమైన జనాలు ఉండాలి, బట్ ఏంటో ఇవాళ వీకెండ్ అయినా సరే నేను ఎక్స్పెక్ట్ చేసినంత అయితే జనాలు అయితే లేరు. మరి ఎందుకో ఏంటో మరి నాకైతే అర్థం కావట్లే. ఇంతకీ ఈ లైటింగ్ స్పెషాలిటీ ఏంటంటే దసరా కదండి, దసరా అయ్యేదాకా ఇలాంటి లైటింగ్ అయితే ఉంచుతారంట. కొద్దిగా కొత్తగా వచ్చే టూరిస్టులకు కానీ ఎవరికన్నా అట్రాక్షన్గా ఉండడం కోసం ఈ సెట్టింగ్ అయితే చేశారంట. ఇంకైతే మెల్లగా ఇంటికి చెక్కేస్తున్నామండి. మొన్నే ఫ్లోటింగ్ తగ్గిందని చెప్పేసి గేట్స్ అయితే క్లోజ్ చేశారు. మళ్ళీ ఇప్పుడు ఫ్లోటింగ్ ఫుల్గా పెరిగిపోయిందండి. మళ్ళీ మొత్తం ప్రకాశం బ్యారేజ్ గేట్లన్నీ ఎత్తేసారనమాట ఈరోజు. ఇదండి నైట్ వ్యూ అయితే విజయవాడ. వాటర్ చూడండి ఎలా వస్తున్నాయో, మామూలుగా లేదనమాట ఉగ్రరూపం. యాక్చువల్గా నేను అటు సైడ్ ఎక్కడన్నా ఆగుదాం అనుకున్నాను, బట్ మన ఇల్లు ఇటు సైడ్ కాబట్టి ఇక్కడ ఆగాను అనమాట, ఇక్కడ కృష్ణమ్మ దగ్గర. అదండి ఈరోజు వీడియో అయితే మాత్రం ఏదో ఛాలెంజ్ అలాగ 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 అయిపోయింది. హోప్ మీకు నచ్చుద్ది అనుకుంటున్నాను ఈ వీడియో అయితే. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి, ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. రేపు ఏం వీడియో చేయాలి, ఎలాంటి వీడియో చేయాలి, ఎలాంటి ఛాలెంజెస్ చేయాలి అనేది కూడా మీరు ఒక ఛాలెంజ్ ఇచ్చారనుకోండి, ఖచ్చితంగా వీడియో అయితే చేసేద్దాం. రేపు మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో కలుద్దామండి. ఉంటాను మరి.